అధ్యక్షుడు గౌరవనీయులు కేసీఆర్ గారు నాగర్ కర్నూలు పార్లమెంటుకు ఉన్నత విద్యావంతుడు, గతంలో ఒక ఎస్పీగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి, అదేవిధంగా గురుకుల పాఠశాలలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి బీద విద్యార్థులకు అట్టడుగున ఉన్నటువంటి అణగారిన కులాలు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఈబీసీలు, ఆర్థికంగా వెనుకబడిన ఉన్నత కులాల విద్యార్థులకు వేలాది మంది కూడా ఆయన ద్వారా ఈరోజు ఉన్నత విద్య లభించింది. ఆ విద్యార్థులందరూ ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నారు. చాలా అతని పైన అందరు కూడా మంచి అభిప్రాయం ఉంది. ఆయన ఉద్యోగంలో కూడా ఎక్కడ కూడా మరి చెడ్డ పేరు లేదు, చాలా మంచి పేరు ఉంది. ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటుకు ఈ పార్లమెంటుకు సంబంధించిన లోకల్ క్యాండిడేట్, అలంపూర్కు సంబంధించినటువంటి లోకల్ క్యాండిడేట్ మా పార్లమెంట్ పరిధిలో వస్తుంది. కాబట్టి ప్రవీణ్ కుమార్ గారికి మా అధ్యక్షుల వారు బీఫామ్ ఇచ్చి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మా ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు కార్యకర్తల్లో చాలా ఉత్సాహం పెరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు ఈ నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలు మొత్తం కూడా ప్రజలందరూ కూడా తెలిసి వచ్చింది. ఈ ఎన్నికల్లో తప్పకుండా మా అభ్యర్థి అఖండ విజయం సాధించబోతున్నారు. ఎవరు కూడా ఆపలేరు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిచేటువంటి అభ్యర్థి నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి మా ప్రవీణ్ కుమార్ గారు. గతంలో మా బీఆర్ఎస్ అభ్యర్థి కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేము ఒక లక్ష ఎనభై వేల మెజార్టీ ఇచ్చినాం. మా కల్వకుర్తి నుంచి కూడా ముప్పై ఐదు వేల మెజార్టీ ఇచ్చినాం. ఈసారి కూడా కష్టపడతాం, అందరం కూడా పనిచేస్తాం, మా అభ్యర్థిని గెలిపించుకుంటాం. ఈ నాగర్ కర్నూలు పార్లమెంటే కాకుండా ఉమ్మడి పాలమూరు జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా పార్లమెంట్లో తన వాణిని వినిపించే విధంగా ఆయన కూడా, ఎందుకంటే అన్ని భాషలు వస్తాయి కాబట్టి తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద అసెట్, మేమంతా కష్టపడి గెలిపించుకుంటాం. ఆ విధంగా మా ప్రజానీకం కూడా మొత్తం కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నారు. తప్పకుండా ప్రవీణ్ కుమార్ గారికి ఓట్లు గెలిపి గెలిపించాలని ప్రార్థిస్తా ఉన్నాం.